ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ తులసీధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః. అందరికీ జయ శ్రీరామ్ అండి. సంపూర్ణ కార్తీక పురాణంలోని ఇరవయవ భాగానికి స్వాగతం. ఈరోజు కథలో పృథు మహారాజు నారదుల వారిని ఇలా అడుగుతున్నారు. ఓ నారద మునీంద్ర, తులసీమాతను స్థాపించి ఆ మండపంలోనే ముందుగా విష్ణు పూజ చేయాలని సెలవిచ్చారు. పైగా తులసిని హరిప్రియ అని, విష్ణువల్లభ అని ఇటువంటి పేర్లతో సంబోధించారు. శ్రీవారికి ఇంతటి ప్రియకరమైన ఆ తులసి మహాత్యాన్ని కూడా వినిపించండి మహానుభావ అని అభ్యర్థించగా నారద మహర్షి ఇలా చెప్తున్నారు. మహారాజా, శ్రద్ధగా వినండి. పూర్వం ఒకానొకసారి ఇంద్రుడు సమస్త దేవతా అప్సరసల సమేతుడై శివదర్శనార్థం కైలాసానికి వెళ్ళాడు. ఆ సమయానికి శివుడు భేతాళ రూపి అయి ఉన్నాడు. భీత మహాదంష్ట్ర నేత్రాలతో మృత్యుభయంకరంగా ఉన్న ఆ స్వరూపాన్ని శివునిగా గుర్తించలేక ఈశ్వరుడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అంటూ ఆయననే ప్రశ్నించసాగాడు ఇంద్రుడు. కానీ ఆ పురుషోత్తముడు జవాబియ్యలేదు. దానికి కోపించిన ఇంద్రుడు, నా ప్రశ్నకు సమాధానం చెప్పనందుకు నిన్ను శిక్షిస్తున్నాను, ఎవడొచ్చి రక్షిస్తాడో చూస్తాను అంటూ తన వజ్రాయుధంతో శివుని కంఠసీమపై కొట్టాడు. ఆ దెబ్బకు ఆ భీకరాకారుడి కంఠం నల్లగా కమిలిపోయింది. కానీ ఇంద్రుడి వజ్రాయుధం మాత్రం బూడిదైపోయింది. అంతటితో ఆ భీషణమూర్తి నుంచి వచ్చే తేజస్సు దేవేంద్రుని కూడా దగ్ధం చేసేలా తోచడంతో దేవగురువైన బృహస్పతి ఆ భేతాళ స్వరూపం శివుడేనని గ్రహించి ఇంద్రుడి చేత అతనికి నమస్కరించి మ్రొక్కించి తాను ఈ విధంగా స్తోత్రం చేయసాగాడు. నమో దేవాదిదేవాయ త్రయంబకాయ కపర్దినే త్రిపురఘ్నాయ శర్వాయ నమో అంధక నిషూదినే విరూపాయాదిరూపాయ బ్రహ్మరూపాయ శంభవే యజ్ఞ విధ్వంసకర్త్రే వై యజ్ఞానాం ఫలదాయినే కాలాంతకాలకాలాయ కాలభోగీధరాయ చ నమో బ్రహ్మశిరోహంత్రే బ్రహ్మణ్యాయ నమో నమః. బృహస్పతి ఈ విధంగా ప్రార్థించడంతో శాంతించిన పరమశివుడు త్రిలోక నాశకమైన తన త్రినేత్రాగ్నిని ఉపసంహరించేందుకు నిశ్చయించి, ఓ బృహస్పతి, నా కోపం నుంచి దేవేంద్రుని బ్రతికించినందుకు గాను ఇక నుంచి నువ్వు జీవ అనే పేరుతో ప్రఖ్యాతి పొందుతావు. నీ స్తోత్రం నన్ను ఎంతో ముగ్ధుణ్ణి చేసింది. ఏదైనా వరం కోరుకో, ఇస్తాను అన్నాడు. ఆ మాటకు బృహస్పతి, హే శివ, మీకు నిజంగా సంతోషం కలిగినట్లయితే మళ్ళీ అడుగుతున్నాను, ఆ ఇంద్రుణ్ణి ఈ ముల్లోకాలను మీ మూడో కంటి జ్వాలల నుంచి రక్షించండి, మీ ఫాలాగ్ని జ్వాలలను శాంతింపజేయండి, ఇదే నా కోరిక అన్నాడు.
సంతసించిన సాంబశివుడు, ఓ వాచస్పతి, నా మూడో కంటి నుంచి వెలువడించబడిన అగ్ని వెనక్కి తీసుకోదగినది కాదు. అయినా నీ ప్రార్థనను మన్నించి ఆ అగ్నిని లోకదహనం చేయకుండా ఉండేందుకు గాను సముద్రంలోకి చిమ్మేస్తున్నాను అని చెప్పారు. గంగాసాగర సంగమందు పడిన ఆ అగ్ని ఒక బాలుడి రూపాన్ని ధరించింది. పుడుతూనే ఏడ్చిన ఆ పిల్లవాడి ఏడుపు ధ్వనికి స్వర్గాది సత్యలోక పర్యంతం ప్రతిధ్వనించింది. ఆ రోదన విని బ్రహ్మదేవుడు పరుగు పరుగున సముద్రుడి వద్దకు వచ్చి, ఈ అద్భుత శిశువు ఎవరి పుత్రుడు అని అడిగాడు. అందుకు సముద్రుడు ఆయనకు నమస్కరించి, గంగా సంగమంలో జన్మించాడు కనుక ఇతను నా కుమారుడే, దయచేసి వీనికి జాతకర్మాది సంస్కారాలు చేయమని కోరాడు. ఆ మాటలు జరిగే లోపలనే ఆ పిల్లాడు బ్రహ్మగారి గడ్డాన్ని పట్టుకొని లాగసాగాడు. వాడి పట్టు నుంచి తన గడ్డం బదిలించుకునేందుకు బ్రహ్మగారికి కళ్ళనీళ్ల పర్యంతమైంది. అందువల్ల విధాత, ఓ సముద్రుడా, నా కళ్లను రాలి చిందించిన నీటిని ధరించిన కారణంగా వీడు జలంధరుడు అనే పేర విఖ్యాతుడవుతాడు. సకల విద్యావేత్త వీరుడు అయ్యి ఆ శివుని చేతిలో తప్ప ఇతరులకు వధించరాని వాడవుతాడు అని దీవించి పట్టాభిషిక్తుడిని చేశాడు. ఆ జలంధరుడికి కాలనేమి కూతురైన బృందానిచ్చి పెళ్లి చేశారు. రూప వయో బలవిలాసుడైన జలంధరుడు ఆ బృందను భార్యగా గ్రహించి దానవాచార్యుడైన శుక్రుని సహాయంతో సముద్రం నుంచి భూమిని ఆక్రమించి స్వర్గంలాగా పాలించసాగాడు. పూర్వం దేవతల చేత ఓడించబడి పాతాళాది లోకాలలో దాగిన రాక్షస బలమంతా ఇప్పుడు జలంధరుణ్ణి ఆశ్రయించి నిర్భయంగా సంచరించసాగింది. ఆ జలంధరుడు ఒకనాడు శిరోవిహీనుడైన రాహువును చూసి, వీడికి తలలేదేమిటి అని ప్రశ్నించిన మీదట శుక్రాచార్యుల వారు ఇలా చెప్పసాగారు. గతంలో జరిగిన క్షీరసాగర మదనంలో అమృతపు పంపకం జరిగే సమయానికి విష్ణువు చేత ఇతని తల తెగనరకబడినది అంటూ ఇత్యాదిగా గల ఇతిహాసం అంతా కూడా చెప్పాడు. అంతా విన్న సముద్రతనయుడైన జలంధరుడు మండిపడ్డాడు. తన తండ్రి అయిన సముద్రుడిని మదించడం పట్ల చాలా మదనపడ్డాడు. ఘస్మరుడు అనేవాణ్ణి దేవతల దగ్గరికి రాయబారిగా పంపాడు. వాడు ఇంద్రుడి వద్దకు వెళ్ళి, నేను రాక్షస ప్రభు అయిన జలంధరుడి దూతను, ఆయన పంపిన శ్రీముఖాన్ని వినండి అంటూ, రే రే ఇంద్ర, నా తండ్రి అయిన సముద్రుణ్ణి పర్వతంతో మధించి అపహరించిన రత్నాలన్నింటినీ వెంటనే నాకు అప్పగించు అంటూ జలంధరుడు చెప్పిన విషయాన్ని చదివి వినిపించాడు. అది విన్న అమరేంద్రుడు, ఓ రాక్షస దూత, గతంలో నాకు భయపడిన లోకకంటకాలైన పర్వతాలు, నా శత్రువులైన రాక్షసులు వీరందరూ కూడా సముద్ర గర్భంలో తలదాచుకున్నారు. అందువల్లనే సముద్రమదనం చేయాల్సి వచ్చింది. ఇప్పటి మీ రాజులాగే గతంలో శంఖుడనే సముద్రనందనుడు కూడా అహంకరించి ప్రవర్తించి నా తమ్ముడైన ఉపేంద్రుని చేత వధించబడ్డాడు. కాబట్టి సముద్రమథన కారణాన్ని, దేవతాగణ తిరస్కృతికి లభించబోయే ఫలితాన్ని కూడా మీ నాయకుడికి విన్నవించుకో అని చెప్పి పంపించాడు. ఘస్మరుడు జలంధరుడి దగ్గరికి వెళ్ళి ఇంద్రుడు చెప్పిన మాటలను వినిపించాడు.
అందుకు మండిపడ్డ జలంధరుడు మరుక్షణమే స్వర్గంపై సమరం ప్రకటించాడు. శుంభ నిశుంభాది సైన్యాధిపతులతో సహా దేవతలపై దండెత్తాడు. ఉభయ సైన్యాల వారు ముసల, పరిఘ, బాణ, గదాధ్యాయుధాలతో పరస్పరం ప్రహరించుకున్నారు. రథ, గజ, తురగాదిక శవాలతోనూ రక్త ప్రవాహాలతోనూ రణరంగం నిండిపోయింది. రాక్షస గురువైన శుక్రాచార్యుల వారు మరణించిన రాక్షసులందరినీ మృత సంజీవని విద్యతో బ్రతికిస్తూ ఉండగా, దేవగురువైన బృహస్పతి అచేతనాలైన దేవగణాలను ద్రోణగిరి పర్వతం మీది దివ్యౌషధాలతో చైతన్యవంతం చేయసాగాడు. ఇది గ్రహించిన శుక్రుడు జలంధరుడికి చెప్పి ఆ ద్రోణగిరిని సముద్రంలో పారవేయించాడు. ఎప్పుడైతే ద్రోణ పర్వతం అదృశ్యమైందో అప్పుడు బృహస్పతి దేవతలను చూసి, ఓ దేవతలారా, ఈ జలంధరుడు ఈశ్వరాంశ సంభూతుడు కాబట్టి మనకు జయింప సఖ్యం కాకుండా ఉన్నాడు. అందువల్ల ప్రస్తుతానికి ఎవరి దారిన వాళ్ళు పారిపోండి అని హెచ్చరించాడు. అది వినగానే భయార్తులైన దేవతలందరూ కూడా యుద్ధరంగం నుంచి పారిపోయి మేరు పర్వత గుహాంతరాల్లో తలదాచుకున్నారు. అంతటితో విజయాన్ని పొందిన జలంధరుడు ఇంద్ర పదవిలో తాను పట్టాభిషిక్తుడై శుంభ నిశుంభులను తన ప్రతినిధులుగా నిర్ణయించి పారిపోయిన దేవతలను బందీలుగా చేసి తీసుకురావడం కోసం కొంత సైన్యంతో ఆ మేరు పర్వతాన్ని సమీపించాడు అన్న విషయం దగ్గర మన ఈరోజు పారాయణ పూర్తయింది. తదుపరి భాగంలో జలంధరునికి సంబంధించిన మరిన్ని విషయాలను తెలుసుకుందాము. అందరికీ ధన్యవాదాలు. హరే కృష్ణ.